హాయ్ హలో అందరూ తప్పనిసరిగా నేర్చుకోవాల్సిన 15 ప్రిపోజిషన్స్. సో ఈ ప్రిపోజిషన్స్ లేకుండా ఇంగ్లీష్ సెంటెన్సెస్ అనేవి మ్యాక్సిమం ఉండవు. ప్రతి సెంటెన్సెస్లోనూ వీటిని మీరు చూస్తూ ఉంటారు. కానీ ఎక్కడో మనకి చిన్న కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది, వీటిని ఏ విధంగా ఉపయోగించాలని. ఇన్ అంటే లోపల, On అంటే పైన, At అంటే దగ్గర వద్ద, By అంటే ద్వారా, With అంటే తో, About అంటే గురించి, For అంటే కొరకు, To అంటే కి, From అంటే నుండి, Of అంటే యొక్క, Under అంటే క్రింద, Over అంటే పైగా, Between అంటే మధ్యన, After అంటే తర్వాత, Before అంటే ముందు. సో వీటితో పాటు వీటిని ఏ విధంగా మనం ఉపయోగించాలి, వాటి యొక్క ఎగ్జాంపుల్స్తో సహా నేను కొన్ని సెంటెన్సెస్ అనేది దీంట్లో ఉంచడం జరిగింది. తప్పనిసరిగా ఎండ్ వరకు వీడియో అనేది చూడండి. సో Before that మీకు ఇంకా ఎక్కువ మెటీరియల్ కావాలి, ఇంకా ఎక్కువ ఇంగ్లీష్ నేర్చుకోవాలి అనుకుంటే the advanced spoken English book అనేది మనం రిలీజ్ చేయడం జరిగింది. అది ఫ్లిప్కార్ట్లో కూడా అవైలబుల్గా ఉంది. మీకు దాని యొక్క లింక్ కావాలనుకుంటే పైన స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి, నేను మీకు లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. అదేవిధంగా డిస్క్రిప్షన్లో కూడా నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను. 35 డేస్లో ఇంగ్లీష్ ఎలా నేర్చుకోవాలి అని చెప్పేసి ఈ బుక్ రాయటం జరిగింది. మీరు డెఫినెట్గా ఈ బుక్ ద్వారా ఇంగ్లీష్ అనేది నేర్చుకోగలరు. సో ఇప్పుడు ఇన్ అనేది మనం ఎలా ఉపయోగించాలో తెలుసుకుందాం. ఇన్ అంటే లోపల అని చెప్పేసి చెప్పాను. సో దీనిని ఎలా ఉపయోగించాలి? The keys are in my bag అంటే కీస్ తాళం చెవులు నా బ్యాగ్ లోపల ఉన్నాయి. సో లోపల అని మనం ఎప్పుడైతే తెలుగులో ఉపయోగిస్తామో అప్పుడు మనం ఇన్ అనేది ఉపయోగించాలి. She lives in Hyderabad. ఆమె హైదరాబాద్లో నివసిస్తుంది. Put the milk in the fridge. So fridge లోపల మిల్క్ అనేది పెట్టండి అని చెప్పేసి. There are many books in the library. లైబ్రరీలో చాలా పుస్తకాలు ఉన్నాయి అంటే లోపల. He was born in April. అతను ఏప్రిల్ లోపల జన్మించాడు అంటే ఏప్రిల్లో జన్మించాడు అని చెప్పేసి. The cat hiding in the box. పిల్లి డబ్బాలో బాక్స్లో దాక్కునుంది అని చెప్పేసి. సో ఈ విధంగా మనం ఇన్ అనేది ఉపయోగిస్తాం. Next on. So ఇన్కి ఆన్కి కొంచెం డిఫరెన్స్ ఎట్లా ఉంటుందంటే చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఆన్ అంటే పైన, ఇన్ అంటే లోపల. So the phone is on the table. So phone అనేది టేబుల్ పైన ఉంది. సో పైన గుర్తుపెట్టుకోండి. She sat on the chair. So ఆమె చైర్ పైన కూర్చుంది. There is a picture in the wall. So గోడ పైన ఒక చిత్రం అనేది ఉంది. The meeting is on Monday. Meeting అనేది మండే. సో ఎప్పుడైతే మనం రోజులు తెలియచేస్తామో అప్పుడు మనం ఆన్ అనేది ఉపయోగిస్తాం. He placed the cup on the shelf. So అతను షెల్ఫ్ పై కప్ అనేది పెట్టాడు. The bird landed on the branch. పక్షి అనేది కొమ్మ మీద కూర్చుని ఉంది అంటే పైన అని చెప్పేసి. సో నెక్స్ట్ At. At అంటే వద్ద లేదా దగ్గర అని చెప్పేసి వస్తుంది.
I will meet you at the park. నేను పార్క్ వద్ద నిన్ను కలుస్తాను. చూసారు కదా, వద్ద అని వచ్చింది. She is waiting at the bus stop. ఆమె బస్ స్టాప్ వద్ద వేచి ఉంది. The party starts at 7 PM. So ఎప్పుడైతే మనం టైంని ఇండికేట్ చేస్తామో అప్పుడు At అనేది మనం ఉపయోగించాలి. పార్టీ సాయంత్రం 7 గంటలకు ప్రారంభమవుతుంది. They arrived at the airport early. వారు ఎయిర్పోర్ట్కి తొందరగా వచ్చారు. He is good at math. అతను గణితంలో చాలా మంచి అవగాహన ఉందని చెప్పేసి. ఏదైనా For ఎగ్జాంపుల్ ఏదైనా సబ్జెక్ట్ కోసం మాట్లాడుతున్నప్పుడు At అనేది మనం ఉపయోగించాలి. He is good at English అంటే అతనికి ఇంగ్లీష్ చాలా బాగా వచ్చు అని చెప్పేసి. సో అలాగే look at the stars in the sky. ఆకాశంలో నక్షత్రాలని చూడు అని చెప్పేసి. సో then by. By అంటే ద్వారా. సో ఇక్కడ చూడండి, the advanced spoken English book written by Ratna. అంటే అడ్వాన్స్డ్ spoken english book అనేది రత్న ద్వారా రాయబడింది. అంటే అది నా ద్వారా రాయబడింది అని చెప్పేసి. సో అలాగే she travelled by train. ఆమె ట్రైన్లో ప్రయాణించింది. అంటే ట్రైన్ ద్వారా ప్రయాణించింది అని చెప్పేసి. Please finish the work by tomorrow. రేపులోగా మీరు ఈ వర్క్ అనేది ఫినిష్ చేయండి అని చెప్పేసి. The house is located by the river. ఇల్లు అనేది నది పక్కన ఉంది అని చెప్పేసి. He was standing by the door. అతను తలుపు వద్ద నిలబడ్డాడు. The painting was created by a local artist. ఆ చిత్రం ఒక స్థానిక కళాకారుడి చేత తయారు చేశారు అని చెప్పేసి. Then with. With అంటే తో అని చెప్పేసి. I went to the cinema with my friends. నేను నా స్నేహితులతో సినిమా చూడటానికి వెళ్ళాను. స్నేహితులతో. సో ఈ విధంగా తెలుగులో తో అని ఎప్పుడు వస్తుందో అప్పుడు మనం With అనేది ఉపయోగిస్తాం. She wrote the letter with a pen. ఆమె పెన్తో లేఖ రాసింది. He is playing with his dog. అతను తన కుక్కతో ఆడుతున్నాడు. I like coffee with milk. నాకు పాలతో కాఫీ అంటే ఇష్టం. They are working with the new software. వారు కొత్త సాఫ్ట్వేర్తో పని చేస్తున్నారు. She danced with joy. ఆమె ఆనందంతో నాట్యం చేసింది. సో ఎప్పుడైతే తెలుగులో తో అని వాడతామో వాటిని ఇంగ్లీష్లో With అనే ప్రిపోజిషన్ మనం వాడాలి. Next about. So about అంటే గురించి. We talked about the movie. మేము సినిమా గురించి మాట్లాడాము. Tell me about your day. ఈ రోజు గురించి నాకు నువ్వు చెప్పు అని చెప్పేసి. So tell me about yourself అంటారు కదా! అంటే నీ గురించి నువ్వు చెప్పు అని చెప్పేసి ఆ విధంగా గురించి అని ఉపయోగించినప్పుడు మనం About అనేది వాడాలి. సో అలాగే the book is about history. ఆ బుక్ అనేది చరిత్ర గురించి. సో అలాగే he asked about the directions. అతను దారి గురించి అడిగాడు. I am worried about the exam. నాకు పరీక్ష గురించి ఆందోళనగా ఉంది. They had a discussion about politics. వారు రాజకీయాల గురించి చర్చించారు.
He bought flowers for his mom. అతను తన తల్లి కొరకు పువ్వులు కొనుక్కొచ్చాడు అని చెప్పేసి. This letter is for the manager. ఈ లెటర్ అనేది మేనేజర్ కొరకు అని చెప్పేసి. సో ఎప్పుడైతే తెలుగులో కొరకు అని వస్తుందో అప్పుడు మనం దాన్ని ఇంగ్లీష్లో For అనేది ఉపయోగిస్తాం. సో నెక్స్ట్ వచ్చేసి To. To అంటే అర్థం ఏంటంటే తెలుగులో కి లేదా కు అని చెప్పేసి అర్థం వస్తుంది. I'm going to school. నేను పాఠశాలకి వెళుతున్నాను. పాఠశాలకి, సో కీ వచ్చింది కాబట్టి మనం To అనేది వాడతాం. She gave the book to me. ఆమె పుస్తకాన్ని నాకు ఇచ్చింది. సో నాకు కు వచ్చింది కాబట్టి మనం ఇక్కడ To అనేది ఉపయోగించాం. He walked to the market. అతను మార్కెట్కి నడిచాడు. Please listen to your teacher. దయచేసి మీ గురువుని వినండి అని చెప్పేసి. They moved to a new house. వాళ్ళు కొత్త ఇంటికి వెళ్ళారు. సో కీ వచ్చింది అక్కడ. So I need to talk to you. నేను నీతో మాట్లాడాలి. నెక్స్ట్ From. From అంటే అర్థం ఏంటంటే నుండి అని చెప్పేసి. He came from Chennai. అతను చెన్నై నుండి వచ్చాడు. I received a call from my cousin. నేను నా కజిన్ నుండి ఒక ఫోన్ కాల్ అనేది రిసీవ్ చేసుకున్నాను. నుండి, సో నుండి అంటే From అని. The smell is coming from the kitchen. So వంటగది నుండి ఆ వాసన అనేది వస్తుందని చెప్పేసి. She graduated from university. ఆమె విశ్వవిద్యాలయం నుంచి పట్టభద్రురాలైంది. This gift is from my friend. ఈ బహుమతి నా స్నేహితుడి నుండి వచ్చింది. We walked all the way from the station. మేము స్టేషన్ నుండి నడిచి వచ్చాము అని చెప్పేసి. Of. Of అంటే అర్థం ఏంటంటే యొక్క అని చెప్పేసి. The cover of the book is torn. పుస్తకం యొక్క కవరు చిరిగిపోయిందని చెప్పేసి. So he is a man of wisdom. అతను జ్ఞానవంతుడని చెప్పేసి. A piece of cake is on the table. So ఒక కేకు ముక్క టేబుల్ మీద ఉంది అని చెప్పేసి, కేకు యొక్క అని చెప్పేసి. సో అలాగే the colour of the car is red. She is the queen of the country. ఆమె దేశపు యొక్క రాణి. A group of students entered the hall. విద్యార్థుల యొక్క సమూహం హాల్లోకి వచ్చింది అని చెప్పేసి. సో నెక్స్ట్ వచ్చేసి Under. Under అంటే క్రింద అని చెప్పేసి. The ball is under the table. బంతి అనేది టేబుల్ కింద ఉంది. The cat is hiding under the bed. పిల్లి బెడ్ కింద దాక్కుంది. It's cold under the tree. చెట్టు కింద చాలా చల్లగా ఉంది. Under అంటే క్రింద అని చెప్పేసి. The paper is under the book. కాగితం అనేది పుస్తకం కింద ఉంది. The fish swam under the water. చేప నీటి కింద ఈదింది.
He works under pressure. అతను ఒత్తిడితో పని చేశాడు. Over, Over అంటే పైగా అని చెప్పేసి. సో Under అంటే క్రింద అని చెప్పేసి అన్నాం. Over అంటే పైగా. సో On అంటే పైన, Over అంటే పైగా అని చెప్పేసి. సో ఆ డిఫరెన్స్ అనేది మీరు గుర్తుపెట్టుకోండి. The plane flew over the city. విమానం నగరం పైగా ఎగిరింది. There is a light over the mirror. అద్దం మీద ఒక లైట్ అనేది ఉంది. So she put a blanket over the child. ఆమె బిడ్డపై దుప్పటి వేసింది. The bird flew over the house. పక్షి ఇంటి మీదగా ఎగిరింది. The bridge is over the river. So ఆ వంతెన నది మీద ఉంది. He jumped over the fence. అతను గోడ మీదగా దూకాడు అని చెప్పేసి. సో Between, Between అంటే ఎప్పుడైనా సరే మనం ఇద్దరి మధ్యన, మధ్యన అని వస్తుంది. So the ball is between the two boxes. బంతి రెండు పెట్టెల మధ్య ఉంది అని చెప్పేసి. సో ఎప్పుడైతే మనం రెండు వాటిని కంపేర్ చేస్తుంటామో వాటి మధ్యన అని ఉపయోగిస్తామో అప్పుడు మనం Between అనేది ఉపయోగించాలి. Sit between Rahul and Meena. Rahul మరియు మీనాల మధ్య కూర్చో అని చెప్పేసి. There is a gate between the building. ఆ రెండు భవనాల మధ్య గేట్ అనేది ఉంది. The deal is between two companies. ఈ ఒప్పందం రెండు కంపెనీల మధ్య ఉందని చెప్పేసి. Keep this between us. ఇది మన మధ్యనే ఉంచు అని. There is a difference between right and wrong. మంచి మరియు చెడు మధ్య తేడా ఉంది అని. సో After అంటే తరువాత అని చెప్పేసి. We will go home after dinner. భోజనం తరువాత మేము ఇంటికి వెళతాము. He came after me. అతను నా తరువాత వచ్చాడని చెప్పేసి. I will call you after the meeting. Meeting తరువాత నేను మీకు కాల్ చేస్తాను. చూసారు కదా, తరువాత అని ఎప్పుడైతే వస్తుందో మనం After అనేది యూజ్ చేయాలి. She looked after the baby. ఆమె బిడ్డను చూసుకుంటుంది. It rained after sunset. సూర్యాస్తమయం తరువాత వర్షం అనేది వచ్చింది. They arrived after the movie started. Cinema మొదలైన తరువాత వాళ్ళు వచ్చారు. సో ఎప్పుడైతే తరువాత అని వస్తుందో దాన్ని మనం After అని ఉపయోగించాలి. So the last one is before. Before అంటే ముందు అని చెప్పేసి. సో After అంటే తరువాత అని చెప్పేసి చెప్పుకున్నాం కాబట్టి దానికి ముందు అని చెప్పాలంటే మనం Before అనేది ఉపయోగిస్తాం. After అంటే తరువాత, Before అంటే ముందు. So wash your hands before eating. తినే ముందు చేతులు కడుక్కో. I met him before the class. క్లాస్కు ముందు నేను అతన్ని కలిశాను. We arrived before me. మేము మధ్యాహ్నానికి ముందు వచ్చాము. She left before I could talk to her. So ఆమెతో మాట్లాడే ముందు ఆమె వెళ్ళిపోయింది. Pray before you sleep. నిద్రించే ముందు ప్రార్థన చేసుకోవాలని చెప్పేసి. Finish your homework before dinner. భోజనానికి ముందు నీ హోంవర్క్ నువ్వు పూర్తి చెయ్యాలి అని చెప్పేసి. సో Before అంటే ముందు అని చెప్పేసి.
సో చూసారు కదా ఈ the best 15 prepositions, వీటి యొక్క ఎగ్జాంపుల్స్తో సహా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అయినా మీకు ఎటువంటి డౌట్ ఉంటే నాకు కమెంట్స్లో మెసేజ్ చేయండి. నేను మీ యొక్క ప్రతి కమెంట్కి నేను రిప్లై అనేది ఇస్తాను. సో అదేవిధంగా మన యొక్క బుక్ 35 డేస్లో ఇంగ్లీష్ ఎలా నేర్చుకోవాలని చెప్పేసి మన బుక్ ఫ్లిప్కార్ట్లో కూడా అవైలబుల్గా ఉంది. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే, ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటే మీరు పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నేను లింక్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తాను. మీకు ఈ వీడియో కాదు, ఇంకా ఏ విధమైన వీడియోస్ కావాలనుకున్నా, వేటి మీదైనా, ఏ టాపిక్స్ మీద మీకు డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి. వాటి మీద నేను వీడియోస్ అనేది చేయటం జరుగుతుంది. వీడియో మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Don't forget to subscribe. Thank you very much.